పదిహేను వేల బోనస్ నెలకి అంటే అప్పుడు మీ నాన్న ఇరవై ఐదు వేల డాలర్లు సంపాదిస్తారు ఇక్కడ ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదండి కాసేపు అంటే లక్ష డాలర్లు అంటారు చేపలు పట్టుకోండి మీరు ఇది ఎంత పెట్టుకున్నారు ఎందుకు అబౌట్ ఫార్టీ డాలర్స్ ఓహో కాస్ట్లీ నీ చేపలకి వెళ్ళి ఎంత పడింది హా సారీ నీకు ఇంగ్లీష్ కదా హౌ మచ్ యువర్ స్టిక్ ఎయిటీ డాలర్ ఎయిటీ డాలర్ నువ్వే కాస్ట్లీ ఇది వాడుతున్నావు ఈయన కూడా అడుగుదాం పనిలో పని యువర్ పేరెంట్స్ వాట్ డూయింగ్ మీ తల్లిదండ్రులు ఏం చేస్తారు మై ఫాదర్ ఇస్ ఇంజనీర్ మై మదర్ ఇస్ డాక్టర్ మగవారిని అడుగుదాం అండి ఎందుకంటే ఇంటికి పెద్ద దిక్కు మగవాళ్ళే కాబట్టి సో హౌ మచ్ ఎర్న్ యువర్ ఫాదర్ పర్ మంత్ త్రీ థౌజండ్ పర్ మంత్ అండ్ త్రీ థౌజండ్ డాలర్ ఓన్లీ త్రీ థౌజండ్ ఇంజనీర్ ఓకే మూడు వేల డాలర్లు అయితే సంపాదిస్తారంట వాట్ ఈస్ యువర్ ఫ్యామిలీ ఎక్స్పెన్సెస్ వన్ మంత్ బీ వన్ థౌజండ్

i just go and make a blog. what i make i don't know just i make that is a content if i'm talking with you this is a content like oh. that my words come uh, on my mind you believe yourself oh thanks don't miss this guy and if you want to be like him um try first and when you want to get him he will get his girlfriend తమ్ముడు చేపలు పండియా ఇక్కడ చాలా ఎక్కువ పడుతున్నాయి నేను చేసి వదిలేస్తున్నా సరదాగా ఒక గేమ్ ఆడుతున్నా ఇక్కడ ఏదో ఒక చేప కూడా లేదు ఇక్కడ మరి ఇప్పుడు విండి అవర్స్ కదా సో లైక్ అంత చేపలు పడవు ఇక్కడ చేపలు పడినా గానీ మీరు మళ్ళీ వదిలేస్తారు సముద్రంలో ఏదో సరదాగా ఇక్కడికి వచ్చారు అవును యూ ఫైండ్ ఎనీ ఫిషెస్ నో ఫిష్ ఓ సారీ ఇన్ ఫ్యూచర్ మేబీ యూ విల్ గెట్ ఫిష్ థాంక్యూ ఇక్కడ చేపలు పట్టలేదంట సో సరదాగా వస్తున్నారండి వీళ్ళంతా కూడా ఈ విధంగా పట్టుకుంటారని చూశాం కదా మరి సింగపూర్లో వీళ్ళ లైఫ్ స్టైల్ అలా ఉంటుంది చిన్నపిల్లడైతే వాళ్ళ క్యూట్గా ఉన్నాడు చాలా తెలివిగా ఉన్నాడు వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలండో ఇలాంటి వీడియోలు ఎన్నో చేస్తాం ఉంటాను బాయ్ బాయ్